హాయ్, హలో, నమస్తే. నేను మీ పూర్ణ పులిచెర్ల, మీరు చూస్తుంది Purna tv. ఎట్టకేలకు ఎన్నికలు అయిపోయినాయి, ఓటర్ల తీర్పు అంతా బ్యాలెట్ బాక్స్లో నిక్షిప్తమై ఉంది. రేపు నాలుగవ తారీఖున క్లియర్ పిక్చర్ దేశ ప్రజలకి రాష్ట్ర ప్రజలకి వచ్చేస్తుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు. చిన్న చిన్న అవకతవకలు, తప్పులు, ఒప్పులు ఎన్నో జరిగినాయి, దౌర్జన్యాలు, వాటిలన్నిటికీ చట్టం తన పని తాను చేసుకుపోతూ ఉంది. ఎటువంటి దౌర్జన్యం ఎక్కడ జరిగినా దాని పనిష్మెంట్ తప్పదు అనేది మనకు అర్థమైంది. ఫైనల్లీ స్పెక్యులేషన్ బాగా జరుగుతుంది. బాగా జరుగుతుంది అంటే వైసీపీ టీడీపీ కూటమి మధ్య కొంచెం అంటే కోసు పందాలు అంటారు కోస్తాలో, అంటే ఒకటికి రెండు రెట్లు, ఒకటికి మూడు రెట్లు అలాగా. సరే, సంపాదించింది ఉంది కాబట్టి పోయినా పర్లేదనే ధైర్యంతో ఒకటికి మూడు రెట్లు, వస్తే మూడు పోతే ఒకటి అన్నట్టుగా వైసీపీ, చిచ్చి ఒకటి వచ్చినా వచ్చినట్టే కదా అన్నట్టుగా కూటమి, ఇలా స్పెక్యులేషన్ సీరియస్గానే జరుగుతున్నట్టు గ్రామాల్లో మనకు తెలుస్తుంది. సరే, ఇదంతా ఎలా ఉంటే పందాల్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ వేలో పందాలు కూడా నడుస్తున్నాయి. కొన్ని పందాలు మెజారిటీ మీద, మరికొన్ని పందాలు ఎన్ని సీట్లు వస్తాయని, మరికొన్ని పందాలు ఎంత మెజారిటీ పైన నుంచి మనం గెలుస్తామని, ఒకటి హండ్రెడ్ పర్సెంట్ strike Rate అని. చాలా చోట్ల కోస్తా ప్రాంతంలో జనసేన పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లలో ఇరవై ఒకటి నెగ్గుతాయి అని ఆ హండ్రెడ్ పర్సెంట్ strike Rate మీద కూడా పందాలు జరుగుతున్నాయి. అవన్నీ విన్నప్పుడు కొంచెం హాస్యాస్పదంగా అనుకుంది, కానీ నిజంగా ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు నెగ్గుద్ది అనేది మాత్రం నిన్న ఒక ఓట్ ఆఫ్ thanks మీటింగ్లో మనకు అర్థమైపోయింది. ఎందువల్లంటే నాగబాబు గారు నిన్న మీటింగ్లో మాట్లాడుతూ janasena party పోటీ చేసిన ఇరవై ఒక్క స్థానాల్లోనూ రెండు పార్లమెంట్ స్థానాల్లోనూ విజయం సాధిస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ strike Rate అని చెప్పి చెప్పారు. వాస్తవంగా చెప్పాలంటే రాయలసీమలో సీటు మీద, పశ్చిమ గోదావరి జిల్లాలో పోలవరం సీటు మీద కొంత కొంచెం డౌట్ ఉంది అందరికీ రాదేమో అని. కానీ janasena party ఒక అంతర్గత సర్వే చేసుకుంది తను పోటీ చేసిన పార్లమెంట్ సీట్లలోనూ అసెంబ్లీ సీట్లలోనూ. దాని పర్యవసానం చాలా కాన్ఫిడెంట్గా నాగబాబు గారు ఇరవై ఒకటికి ఇరవై ఒకటి రెండు పార్లమెంట్ సీట్లు హండ్రెడ్ పర్సెంట్ strike Rate మందే అని ఘంటాపదంగా క్యాడర్ను ఉద్దేశించి చెప్పారు. ఇది చాలా చాలా ఆనందకరమైన విషయం జనసేన క్యాడర్కి. ఇంకో విషయం ఏంటంటే జనసేన పోటీ చేసిన ఈ ఇరవై ఒక్క స్థానాల్లోనూ కూడా ఓటింగ్ శాతం ఎక్కువగా నమోదైంది మిగిలిన వాటితో కంపేర్ చేస్తే. అంటే కూటమిలో తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ పోటీ చేసిన వాటితో కంపేర్ చేస్తే జనసేన పోటీ చేసిన అన్ని సీట్లలోనూ కూడా గతం కన్నా ఎక్కువ సహజంగానే అన్ని సీట్లలోనూ ఇచ్చింది. కానీ ఈ వచ్చిన సీట్లలో కూడా అత్యధికంగా పోలింగ్ నమోదైన సీట్లు మాత్రం janasena party పోటీ చేసిన క్యాండిడేట్స్ దగ్గర. ఇది ఎలా జరిగింది ఏంటి అనేది ఒక నిక్షిప్తంగా చెప్తే, కూటమి ఏర్పడ్డ తర్వాత ఓట్ ట్రాన్స్ఫరేషన్ కరెక్ట్గా జరుగుద్దా లేదా అనే సంశయం ఉండేది. కానీ ఎలక్షన్ దగ్గర వచ్చేసరికి అర్థమైపోయింది, డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ తన ఓటు ట్రాన్స్ఫర్ని పూర్తిగా కూటమికి మళ్లించింది అన్ని బీజేపీ జనసేన పోటీ చేసిన చోట్ల. అలాగే బీజేపీ క్యాడర్ కానీ జనసేన క్యాడర్ కానీ వాళ్ళ ఓట్ని క్లియర్గానే ట్రాన్స్ఫర్ చేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా రెండు పార్టీల మధ్య జరిగింది, అందులో అనుమానం లేదు. అయినప్పటికీ కూడా జనసేనకి ఏంటి ఇంకెక్కువగా అదనంగా ఓట్లు ఎందుకు వచ్చి నమోదైనవి అని కదా, ఆ అదనం పర్స పర్సనాలిటీ ఎందుకు వచ్చిందంటే janasena party పోటీ చేసిన స్థానాల్లో ఉన్న ఓటర్స్ పక్క రాష్ట్రాల్లో ఎక్కడున్నా, పక్క స్టేట్లో ఉన్న, హైదరాబాద్లో ఉన్న, చివరికి తమిళనాడులో, కర్ణాటకలో, ఒరిస్సాలో, మహారాష్ట్రలో కూడా ఉన్న ఓట్లు, అటువైపు బీహార్ నుంచి కూడా, కలకత్తా నుంచి కూడా, విదేశాల నుంచి కూడా వచ్చి మరీ janasena party ఉన్న చోట మిస్ అవ్వకుండా ఓట్ చేశారు. వేరే చోట యూత్ ఓటు కొంత చీలే డివియేషన్ అవకాశం ఉంది, కానీ జనసేన పోటీ చేసిన స్థానంలో మాత్రం నైంటీ పర్సెంట్ కొత్తగా నమోదైన ఓటు అయితే కూటమికే పడ్డది. అలాగే ఇతర ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు అధికంగా వచ్చి కష్టపడి, వాళ్ళు కొంతమంది అయితే మార్నింగ్ బయలుదేరి వచ్చి ఈవినింగ్ నాలుగు గంటలకి రీచ్ అయ్యి ఓటేసి మళ్ళీ తిరిగి వెళ్ళిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇక్కడ స్టే చేయడానికి అవకాశం లేని వాడు. అలా హైదరాబాద్లోనే ఒక ముప్పై లక్షల ఓట్లు హైదరాబాద్ నుంచి తరలి వచ్చినాయి అంటే అనేక పార్టీలు పడి ఉండొచ్చు. అంత కసిగా ఈసారి ఓట్ చేశారు. ఆ ఓటు ప్రభావం డెఫినెట్గా జనసేన సీట్లు ఉన్న చోట కసిగా వేయాలి అనిపిస్తుంది. దానికి కారణం పవన్ కళ్యాణ్ స్వచ్ఛీలత, అంటే కరప్షన్ లేని ఒక వ్యక్తి, గొప్ప నాయకుడు. అంటే అటు ఇటు కంపేర్ చేసుకున్నప్పుడే కూడా ఇతను పోటీ చేసిన స్థానాల్లో గ్యారంటీగా ఇతను గెలిపించాలి, మంచి ప్రజాస్వామ్యం నిలబడుద్ది అనే నమ్మకం పక్క రాష్ట్రాల్లో ఉన్న ఓటర్లు కూడా కలగటం, స్థానికంగా ఉన్న యువతకి, స్థానికంగా పనిచేసిన వేరే పార్టీల వాళ్ళకి న్యూట్రల్ ఓట్స్ అన్నీ కూడా పవన్ కళ్యాణ్ పోటీ చేసిన, జనసేన పోటీ చేసిన సెంటర్స్లో స్ట్రాంగ్గా వేశారంటంలో వాళ్ళ సర్వేలో తేలింది. ఇంకో విషయం ఏంటంటే, మనం ఎప్పుడు మాట్లాడుకున్నా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో మెజారిటీ ఎంత, మెజారిటీ ఎంత అని మాట్లాడుకుంటున్నాం. వాస్తవంగా అన్ని సీట్ల కన్నా జనసేన పోటీ చేసిన సీట్లలో మెజారిటీ కూడా అనూహ్యంగానే ఉంటుంది. అంటే అత్యధికంగానే మెజారిటీ ఉంటుంది, బార్డర్లో నెగ్గే సీట్లు కూడా కాదు, అంత టాప్గా మెజారిటీతో వస్తుంది. ఆ సర్వే జనసేనకు వచ్చేసింది. చివరికి పోలవరంలో కూడా మంచి మెజారిటీతోటే గ్రాండ్గా గెలిచే అవకాశం ఉంది వెస్ట్ గోదావరిలో, అలాగే రాయలసీమలోను ఏదైతే సీట్ డౌట్ అనుకున్న చోట తిరుపతి, ఇవన్నీ కూడా గ్రాండ్ మెజారిటీతోటే janasena party ఈసారి గెలుస్తుంది. ఇంత మెజారిటీ ఇచ్చి అంత దూరం నుంచి వెయ్యి ప్రదేశాలకు వచ్చి విదేశాల నుంచి వచ్చి జనసేన పార్టీని నిలబెడుతున్నారు అంటే మంచి ప్రజాస్వామ్యం రాబోయే కాలంలో పరిడవిల్లుతుందని ఎటువంటి అనుమానం లేదు. ఒక అద్భుతమైన నాయకుడిని గెలిపించి నించోబెడితే, ఆయన ఆయన ఒప్పుకున్న ఇరవై ఒక సీట్లైనా గెలిపించి ఆయన నిలబెడితే ఆయన పరువు చాలా బాగా కాపాడిన వాడు అవుతామన్న భావన ఆయన అభిమానులకే కాదు సాధారణ ప్రజలకు కూడా వచ్చింది. అందుకని న్యూట్రల్ ఓటింగ్ కూడా ఆ నియోజకవర్గాల్లో కసిగా ఓట్ చేశారు, ఎక్కువ పాజిటివ్గా కూటమి ఓట్ చేశారు. వైసీపీ నుంచి చాలా ఓట్ ట్రాన్స్ఫర్ ఈసారి జనసేన పోటీ చేసిన సీట్లలో భారీగా జరిగిందంటలో ఎటువంటి అనుమానము లేదు. అలాగే బీసీ, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీల నుంచి కూడా janasena party పోటీ చేసిన చోట విపరీతమైన మద్దతు లభించింది. అది ఆ నియోజకవర్గాల్లో ఓటింగ్ జరిగిన సరళే కానివ్వండి, టైమే కానివ్వండి, నైట్ టెన్ అయినా ఒక్కొక్క చోట టెన్ లెవెన్ వరకు కూడా ఓటింగ్ జరిగింది. చాలా చిన్న చిన్న గ్రామాల్లో కూడా ఆ హండ్రెడ్ అంటే అంత eighty six eighty seven percent పోలే స్థితిలో ఓటర్స్ రావటం, ముసలోళ్ళు, వయసులో పెద్దవాళ్ళు వాళ్ళందరూ కొంచెం ఈవినింగ్ స్టార్ట్ అవటం, ఇలా పలు కారణాలు మొత్తానికి ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త నూతన ఉత్తేజం రాబోతుంది అనేది మనందరికీ అర్థమవుతుంది. జనసేన మాత్రం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో కాలర్ ఎగరైపోతుంది, జెండా ఎగరైపోతుంది. జై హింద్.